హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lakshmi Prasanna. Welcome to our channel. ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. నేను మీ లక్ష్మీ ప్రసన్న. మనం ఈరోజు మాట్లాడుకునే టాపిక్ ఏంటి అంటే, చీప్ అండ్ బెస్ట్గా డ్రెస్ మెటీరియల్స్ ఏ ఏ యాప్స్లో దొరుకుతూ ఉంటాయి. చీప్ అండ్ బెస్ట్గా మనకి ఫ్లిప్కార్ట్, మీషో, షాప్సీ ఇట్లాంటి యాప్స్లో చీప్ అండ్ బెస్ట్గా క్లాత్ అయితే దొరుకుతుంది. మనం అది చూస్ చేసి తీసుకోవాలండి. అండ్ మనం ఆన్లైన్లో అంటే అది సరిగా ప్రోడక్ట్ సరిగా వస్తుందా రాదా అని మనం ఏం చేస్తామంటే మనీ పెట్టడానికి నచ్చం. అది కూడా కరెక్టే అండి. 1000 రూపీస్, 12,000 అట్లా పెట్టేస్తే ఆ ప్రోడక్ట్ అనేది నీట్గా రాకపోతే మనం ఇబ్బంది పడతాము. సో అలా కాకుండా మీరు ఎవరైనా సరే 300, 500లో మెటీరియల్ లేదా డ్రెస్సెస్ స్టిచ్డ్ చేసిన డ్రెస్సెస్ అయినా ఆర్డర్ పెట్టుకోండి. మెటీరియల్ ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు మెటీరియల్ పెట్టుకోండి. ఎందుకంటే రెండు మెటీరియల్స్, ఒక మెటీరియల్ రెండు డ్రెస్సులు అవుతున్నాయి. ఒక లెగ్గిన్ తీసుకుంటే ఒక మెటీరియల్ వచ్చి రెండు డ్రెస్సులు అవుతుంది. నేనైతే 350 రూపీస్కి ఫ్లిప్కార్ట్లో ఒక డ్రెస్ అయితే ఆర్డర్ పెట్టాను. ఆర్డర్ పెడితే అది కాటన్ మెటీరియల్, చాలా ఎక్స్క్లూజివ్గా చాలా బాగుంది. చాలా చాలా నీట్గా పర్ఫెక్ట్గా వచ్చింది. నేనైతే వచ్చే వరకు చూశాను ఎట్లా వస్తుందా ఏంటా అని. వచ్చాక నా ఆనందానికి అంతే లేదు, చాలా బాగుంది. ఎందుకంటే మనం మనీ పెట్టినప్పుడు ఆ ప్రోడక్ట్ అనేది నీట్గా వస్తే మనకి ఆనందానికి అద్దే ఉండదు కదా. సో అలా నేను అనమాట హ్యాపీ ఫీల్ అయ్యాను. దాని తర్వాత ఓపెన్ చేసిన తర్వాత, స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఎట్లా అవుట్ఫిట్ వస్తుందని చూశాను. అది చూస్తే ఈ అవుట్ఫిట్ అనేది చాలా నీట్గా వచ్చిందండి. మనం రెడీమేడ్ డ్రెస్లా కుడదామని నేను బటన్స్ ఇచ్చాను. సెంటర్ కట్ వర్క్ కట్టించి బటన్స్, ఇప్పుడు మా రెడీమేడ్ టాప్స్ వస్తున్నాయి కదండి, ఇట్లా బాటంలో కట్ వచ్చి అట్లా చాలా నీట్గా వచ్చింది. అండ్ అలాగే హ్యాండ్స్కి కూడా పట్టి కట్టి ఇట్లా buttons, shirt buttons, folding buttons ఇస్తాం కదా షర్ట్కి, అట్లా ఈ స్టైల్ అనేది ఇప్పుడు ట్రెండ్ అవుతుంది. సో ఇది కూడా చాలా చాలా బాగుందండి. నేను కూడా ట్రై చేద్దామని ట్రై చేసా. నేనైతే ఇలా చాలామందికి స్టిచ్చింగ్ చేశాను. స్టిచ్చింగ్ చేసిన తర్వాత అవుట్ఫిట్ అనేది చాలా నీట్గా పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఈ డ్రెస్ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చేసింది. ఒక 350 రూపీస్కి ఇట్లా 2 మీటర్స్ ఆఫ్ చున్నీ ఎంత రాయల్గా ఉందో చూడండి, చాలా బాగుంది. నాకైతే చాలా చాలా నచ్చింది. మీలో ఇంకెవరైనా ఆర్డర్ చేసుకోలేని వాళ్ళు ఉంటే చేసుకోండి ఫ్రెండ్స్, బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటుంది కదా. అండ్ అలాగే మనకి డైలీ వేర్కి కూడా చాలా చాలా బాగా యూజ్ అవుతాయి ఇవి.
ఆన్లైన్లో మనీ పెట్టడానికి ఇబ్బంది పడే వాళ్ళు ఉంటే ఎవరైనా ఇలా చేయండి, చాలా బాగుంటుంది. నేనైతే చీప్ అండ్ బెస్ట్లోనే పెడతా. అది కూడా ప్రోడక్ట్ అనేది మనకి చూస్ చేసుకోవడం రావాలి ఫస్ట్. అంటే ప్రతిదీ పెట్టేయకూడదు, మన కలర్కి ఏది మ్యాచ్ అవుతుందా లేదా అని చూసుకొని పెట్టండి ఫ్రెండ్స్. పెట్టినప్పుడు అది కొంచెం మనకి ఆటోమేటిక్గా మన కలర్కి మ్యాచ్ అయ్యే కలర్స్ అయితే వస్తుంటాయి. కలర్ మ్యాచింగ్ డ్రెస్సెస్ కూడా చూస్ చేసుకోవడం కూడా ఇంపార్టెంట్. వేరే వేరే కలర్స్ ఏమైనా పెడితే అవి నీట్గా లేకపోవడం, బాగోకపోవడం జరుగుతుంది. సో ఈసారి నుంచి మీకు మ్యాచ్ అయ్యే డ్రెస్సెస్ అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు ఎలా ఉంది నచ్చితే కామెంట్ చేయండి. అండ్ అలాగే మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. నేను డైలీ పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అండ్ అలాగే మనం రెండో డ్రెస్ కూడా నేను ఒక మెటీరియల్ అని చెప్పాను కదా మీకు, 350 రూపీస్కి నాకైతే ఒక మెటీరియల్ వచ్చింది. ఈ మెటీరియల్ని, ఇది ఫ్యాంట్ క్లాత్, ఈ ఫ్యాంట్ క్లాత్ని నేను డ్రెస్ కుట్టాను ఫ్రెండ్స్. ఇట్లా 2 మీటర్స్ క్లాత్, ఇది కూడా ఫ్యాంట్ కూడా 2 మీటర్స్ వస్తుంది కదా మనకి. దీని యొక్క అవుట్ఫిట్ అయితే ఇట్లా వచ్చింది. నాకైతే చాలా చాలా బాగా వచ్చింది. ఇట్లా నేను హ్యాండ్స్కి చిన్న చిన్న ఫ్రిల్స్ ఇచ్చాను వేస్ట్ క్లాత్తో. అది కూడా హ్యాండ్స్ కూడా మనకి 3/4 లెంత్ వచ్చింది. ఇది ఎక్సెల్ డ్రెస్ అండి, చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంది, చాలా చాలా బాగుంది. 350 రూపీస్కి 2 డ్రెస్సెస్ మనకి ఇంత క్వాలిటీగా రావటం అంటే మాటలేం కాదండి, చాలా బాగుంది డ్రెస్సెస్ అయితే. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అవ్వడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇచ్చే డైలీ వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి friends. Thank you friends. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye bye.